Welcome to Bharatha Vanitha TV. సేవ చేయడమే వారి లక్ష్యం, సేవ చేయడంలోనే వారికి తృప్తి. భర్త వ్యాపార సంస్థల ద్వారా సేవలు అందిస్తుంటే భార్య రాజకీయాల ద్వారా ప్రజలకు సేవలు అందిస్తున్నారు. ఇంతకీ ఎవరా భార్య భర్త, ఆ స్టోరీ ఏంటో ఈ టాప్ స్టోరీలో చూద్దాం.
సాధారణ కుటుంబం నుండి ప్రారంభమైన వారి ప్రయాణం అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతో మంది నిరుద్యోగ యువతకు ఉపాధిని కల్పిస్తూ రియల్ ఎస్టేట్ రంగంలో రారాజుగా నిలుస్తూ శ్రీ భ్రమర టౌన్షిప్ ద్వారా అత్యంత నాణ్యత ప్రమాణాలను పాటిస్తూ సామాన్యుల సొంత ఇంటి కలను సాకారం చేస్తూ శ్రీ భ్రమర ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు గల్లా రామచంద్రరావు. వైద్య రంగంలో కూడా సేవలు అందించాలనే సంకల్పంతో గల్లా మాధవి ఆశయం మేరకు ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో వైద్యం అందించాలనే లక్ష్యంతో అత్యాధునిక వైద్య పరికరాలతో ఉన్నత వైద్య సేవలు అందించేందుకు వికాస హాస్పిటల్ నెలకొల్పి వైద్య సేవలకు కూడా శ్రీకారం చుట్టారు. అంతటితో ఆగకుండా రాజకీయాల వైపు అడుగులు వేశారు. తెలుగుదేశం పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా గల్లా మాధవి బరిలోకి దిగి సుమారు 51,150 ఓట్ల మెజార్టీతో గెలుపొంది అసలు సిసలైన రికార్డు నెలకొల్పారు గల్లా మాధవి. సాటి మహిళగా, రాజకీయ నేతగా ప్రత్యేకంగా ప్రజలకు సేవ చేస్తూ గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు భారీ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు గల్లా మాధవి. ఎమ్మెల్యేగా తన మొదటి జీతాన్ని 1,75,000 రూపాయలను తన నియోజకవర్గ ప్రజలకు, కార్యకర్తలకు అభివృద్ధికే కేటాయించారు. విజయవాడ వరద బాధితులకు బాసటగా ఎమ్మెల్యే గల్లా మాధవి నారా లోకేష్ పిలుపు మేరకు ఎమ్మెల్యే గల్లా మాధవి విజయవాడ వరద బాధితులకు తొలి విడతగా శ్రీ భ్రమరా ట్రస్ట్ అధినేత గల్లా రామచంద్రరావు సహకారంతో అన్నార్తులకు 10,000 భోజన ప్యాకెట్లు, 20,000 వాటర్ బాటిళ్లను ఆంధ్రప్రదేశ్ హోటల్ అసోసియేషన్ సహకారంతో బాధితులకు అందజేసి అండగా నిలిచారు. రెండో విడతలో విజయవాడ వరద బాధితుల సహాయార్థం 15 లక్షలు విలువ చేసే నిత్యావసర సరుకులైన వంట నూనె, గోధుమ పిండి, కందిపప్పు, రైస్, 11 రకాల నిత్యావసర వస్తువులు, దుప్పట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, చీరలు, రగ్గులు, టవల్స్, మెడిసిన్స్ పంపిణీ చేసిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి వరద సహాయక చర్యల్లో స్వయంగా పాల్గొని అందరికీ ఆదర్శంగా నిలిచారు ఎమ్మెల్యే గల్లా మాధవి. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు 100 రోజులైన సందర్భంగా మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రభుత్వంలో చేస్తున్న కార్యక్రమాన్ని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. జిల్లాలో గుంటూరు వెస్ట్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తుంది గల్లా మాధవి.
ఒకవైపు ఆమె భర్త గల్లా రామచంద్రరావు వ్యాపార సంస్థల ద్వారా సేవలందిస్తుంటే, మరోవైపు గళ్ళా మాధవి MLAగా నిత్యం ప్రజాసేవలో నిమగ్నమైంది. భార్యాభర్తలిరువురు ప్రజలకు మెరుగైన వైద్య సేవలు చేస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, ప్రజలకు మరింత చేరువ కావాలని ఆశిద్దాం.
భారత వనితా టీవీ, వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.